వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు వాళ్ళకున్న లోపాన్ని ఎత్తుపట్టుకుని కంగారు పడిపోతున్నారట. అయ్యా ఇదిగో వృద్ధాప్యంలోకి వచ్చేసాం, మా పిల్లల మీద ఆధారపడుతున్నాం, మా పిల్లలు మేము ఆధార మీద మేము ఆధారపడతాం కాదయ్యా, మాకున్న దాంట్లో మేము బ్రతకాలి. మేము మంచంలో ఉండటం, మంచంలో మేము ఏదో లెగలేని స్థితిలో పడిపోవడం అలాంటిది ఉండకూడదు. మాకు తిరుగుతూ తిరుగుతుండగానే మేము చనిపోవాలి, తిరుగుతూ తిరుగుతుండగానే ఇదిగో మా యాత్ర ముగించాలి. తర్వాత మా పిల్లలు సమాధి చేయడానికో సమాధి పెట్టుకోసమో డబ్బులు ఎత్తుకునే వారికి ఉండకూడదయ్యా అని తల్లిదండ్రులు చాలామంది అండి వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, ఇదిగో నా సమాధి పెట్టి కోసం ఇంత దాచుకున్నా, ఇదిగో నా గుంట కోసం ఇంత దాచుకున్నా, తర్వాత వీళ్ళు గుంట ఎవరు తీస్తారంట, దీనికి ఎంత అవుద్దంట అని అందరూ ఎవరు బాధపడకూడదని ఈ రోజున దేవుని సన్నిధిలోకి వచ్చిన మనం ప్రతిరోజు ఆశపడతాం, ప్రతిరోజు కోరుకుంటాం. ఆయన చేసిన ఉపకారాలు తలంచుకోకుండా మన ఆ జీవితం కొనసాగిస్తున్నాం. ఆయన చేసిన ఉపకారాలు తెలుసుకోవాలి. ఆయన మనకు పరిపూర్ణమైన సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. పరిపూర్ణమైన సమృద్ధినే కాదు, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఏ విషయంలో సమృద్ధి లేదని చెప్పి దిగులు పడే పరిస్థితి రాదు. ఎక్కడ ఆరోగ్యం లేదని కలవరపడే పరిస్థితి రాదు. నా దేవుడు ఈ నెలలో నీ పట్ల కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అంగవైకల్యంతో బాధపడతాం, ఎంత బాధ, నలభై సంవత్సరాల నుంచి ఆ బాధ అనుభవిస్తున్నాడు ఆ వ్యక్తి. నలభై సంవత్సరాల నుంచి అదే గుడి మెట్ల దగ్గర నలుగురు తీసుకొచ్చి మోసుకుని తీసుకొచ్చి కూర్చోబెడితే అందరు వేసిన చిల్లరంతా పోగు చేసుకుంటున్నాడు, మోసుకొచ్చిన వాళ్ళని కూడా పోషిస్తున్నాడండి. నలుగురు వ్యక్తులు ఆ వ్యక్తిని మోసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే ఈయన పోషించబడటమే కాదు, ఇంకొక నలుగురిని పోషిస్తున్నాడు అంగవైకల్యం కలిగిన వ్యక్తి. ఎవరు ఇష్టపడతారండి గుడి దగ్గర పళ్ళెం పట్టుకుని ఎండలో కూర్చోవాలని? మనం అనుకుంటాం సోమరిపోతులండి వీళ్ళు, పని చేయలేక అడుక్కుంటున్నారు అనుకుంటాం రోడ్డు మీద కనపడ్డ వాళ్ళని చూసి. సోమరిపోతులని కాదు, కొన్ని కొన్ని పరిస్థితులు అలా నడిపేస్తాయి. ఈ రోజున ఎవరికి ఇష్టం ఉంటుంది పళ్ళెం పట్టుకుని గుడి దగ్గర చిల్లర కోసం అడుగుతూ కూర్చోవాలని? ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో యేసుక్రీస్తు ప్రభుల వారు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. పేతురు యోహానులు అతని చెంతకు వచ్చారు. నజరేయుడైన యేసు నామములో వీనికి నడు అని చెప్పగానే లేచి నిలబడ్డాడు. మందిరంలోకి వెళ్ళి గంతులు వేస్తూ దేవుని మహింపరిచాడు. హల్లెలూయా. చాలామంది అండి బలహీనతలు, క్యాన్సర్ వచ్చి జుట్టు రాలిపోయి బోడిగుండె అయిపోతుంది. అప్పుడు వాళ్ళు ఎలా ఉంటుందో తెలుసు, ఎవరైనా వాళ్ళు పలకరించడానికి వస్తే ముందు వీళ్ళకున్న వ్యాధి కంటే కూడా అయ్యో నన్ను పలకరించడానికి వచ్చిన నన్ను ఈ పరిస్థితిలో చూశారు అని తలడిల్లిపోయే వాళ్ళు ఉంటారు. ఈ రోజున ఎంతమంది ఏ బలహీనతలో ఉన్నా, అది మీరు చెప్పుకునే బలహీనతను చెప్పుకోలేని బలహీనత అయినా, పక్కవారికి తెలియకపోయినా, ఇక్కడ నిలబడి నాకు తెలియకపోయినా, ఈ మధ్యాహ్నం వేళ వాక్కు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మీ బలహీనతలను దేవుడు స్వస్థపరచబోతున్నాడు. మీ బలహీనతలను దేవుడు సరిచేయబోతున్నాడు. మీకు దేవుడు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు.
మీరు ఆశీర్వదించబడిన జనాంగంగా దేవుడు చేసిన ఉపకారాలు తెలుసుకొని తృప్తి పడేవారిగా దేవుడు మార్చునుగాక. ఈ ప్రశస్త వేళ ఎవరెవరు ఏ పరిస్థితుల్లో కృంగిపోతున్నారో, నశించిపోతున్నారో, కలవరపడుతున్నారో, కంగారు పడుతున్నారో, వేదన పడుతున్నారో వారికి ఒక శుభవార్త దేవుడు వినిపిస్తున్నాడు. మీ కలవరాలన్నీ కొట్టివేయబడబోతున్నాయి, మీ కన్నీరు తొడవబోతుంది, మీ దుఃఖము నాట్యముగా మార్చబడబోతుంది, మీ నోటి నిండా నవ్వు కలిగే కార్యాలు నా దేవుడు చేయునుగాక.